యోభు గ్రంథము ఇరవై మూడవ అధ్యాయముల ఉన్న పదిహేడు వచనములు అప్పుడు యోభు ఈలాగున ప్రత్యుత్తరమిచ్చెను నేటి వరకు నేను మొరలిడుచు తిరుగుబాటు చేయుచున్నాను నా వ్యాధి నా మూలుగు కంటే భారముగానున్నది ఆయన నివాస స్థానమునొద్ద నేను చేరునట్లుగా ఆయనను ఎక్కడ కనుగొందునో అది నాకు తెలియబడునుగాక ఆయన సన్నిధిని నేను నా వ్యాజ్యమును విశదపరచెదను వాదములతో నా నోరు నింపుకునేదను ఆయన నాకు ప్రత్యుత్తరముగా ఏమి పలుకునో అది నేను తెలుసుకుందును ఆయన నాతో పలుకు మాటలను గ్రహించుకుందును ఆయన తన అధిక బలము చేత నాతో వ్యాజ్యమాడున ఆయన ఆలాగు చేయక నా మనవి ఆలకించును అప్పుడు యథార్థవంతుడు ఆయనతో వ్యాజ్యమాడవచ్చును కావున నేను ఎన్నటికిని నా న్యాయాధిపతి వలన శిక్ష నందకపోవదును నేను తూర్పు దిశకు వెళ్ళినను ఆయన అచ్చట లేడు పడమటి దిశకు వెళ్ళినను ఆయన కనబడుట లేదు ఆయన పనులు జరిగించు ఉత్తర దిశకు పోయినను ఆయన నాకు కానవచ్చుట లేదు దక్షిణ దిశకు ఆయన ముఖము త్రిప్పుకొని ఉన్నాడు నేనాయనను కనుగొనలేను నేను నడుచు మార్గము ఆయనకు తెలియను ఆయన నన్ను శోధించిన తరువాత నేను సువర్ణము వలె కనబడుదును నా పాదములు ఆయన అడుగు జాడలు విడవక నడిచినవి నేను ఇటు అటు తొలగక ఆయన అనుసరించితిని ఆయన పెదవుల ఆజ్ఞను నేను విడిచి తిరగలేదు ఆయన నోటి మాటలను నా స్వాభిప్రాయము కంటే ఎక్కువగా ఎంచితిని అయితే ఆయన ఏక మనస్సు గలవాడు ఆయనను మార్చగలవాడెవడు ఆయన తనకిష్టమైనది ఏదో అదే చేయును నాకు విధింపబడిన దానిని ఆయన నెరవేర్చును అట్టి పనులను ఆయన అనేకముగా వాడై ఉన్నాడు కావున ఆయన సన్నిధిని నేను కలవరపడుచున్నాను నేను ఆలోచించునప్పుడెల్లా ఆయనకు భయపడుచున్నాను దేవుడు నా హృదయమును కృంగజేసెను సర్వశక్తుడే నన్ను కలవరపరచను అంధకారము కమ్మియుండినను గాఢాంధకారము నన్ను కమ్మియుండినను నేను నాశనము చేయబడి ఉండలేదు ఇంతటితో యోబు గ్రంథములోని ఇరవై మూడవ అధ్యాయంలో ఉన్న పదిహేడు వచనములు పూర్తి చేయబడినవి